శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క దేవాలయం విశ్వకర్మ సేవా సమితి అనేటువంటి ఒక కమిటీ ఈ యొక్క బాధ్యతలను నిర్వహిస్తున్నది. నబరంగపూర్ పట్టణంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కమిటీలో ప్రెసిడెంట్గా ఉన్నటువంటి నడితోక మోహన్ రావు గారు, అలాగే వారు మిగిలిన కమిటీ మెంబర్ అందరూ కూడా ఒక 8 వరకు ఉన్నాం మెంబర్లుగా. ఈ యొక్క వైశాఖ శుద్ధ దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ తిథుల యందు బ్రహ్మంగారి ఆరాధన ఉత్సవాలు ఈ నవరంగపూర్ పట్టణంలో మేము ప్రతి ఏటా కూడా నిర్వహిస్తూ వస్తున్నాం. అలాగే ఈ ఏడాది కూడా చక్కగా నిర్వహించడం జరిగింది. మా యొక్క విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా చాలా సహకరించారు. వాళ్ళ సహకారంతో మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా చేయడం జరిగింది. అలాగే అన్యులు కూడా ఇక్కడ పట్టణంలో ఉన్నటువంటి అనేక మంది ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళ సహాయ సహకారాలు అందించారు. ఈరోజు ఈ కార్యక్రమం మేము చక్కగా చేయగలుగుతున్నాం. ఇలాగే మేము ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు వైశాఖ మాసంలో దశమి, ఏకాదశి, ద్వాదశి తిథులందు ఆరాధన ఉత్సవాలు ఇంకా బాగా నిర్వహించాలనేటువంటి మేము ఒక ఆలోచనతో ఉన్నాం. అలాగే మా మందిరం కూడా పురాతనమైనటువంటి 70 ఏళ్ల క్రితమది, పూర్వీకులు దీన్ని నిర్మాణం చేశారు. ఈ యొక్క నిర్మాణం తర్వాత మేము ఇంకొక నూతన నిర్మాణం చేయడానికి కూడా మేము ముందుకి దాన్ని ప్రారంభం చేశాం. ఆ ఒక్క మందిరం కూడా నిర్మాణం అయితే నవరంగూరు పట్టణంలో ఈ యొక్క బ్రహ్మంగారి యొక్క ఆలయం చాలా అద్భుతంగా ఉంటుందని మేము అందరం కూడా కోరుకుంటున్నాం. కాబట్టి అందరి యొక్క సహకారం మాకు అందించాలని ఆ భగవంతుడు ఎల్లవేళలా అందరికి కూడా ఆయురారోగ్యాలనిచ్చి అందరినీ హాయిగా చూడాలని మేము కోరుకుంటున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.